గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో ప్రాణాలు పోయే విధానం గురించి తెలుసుకుందాం. గరుత్మంతుడు ఈ విధంగా అడిగాడు. సురశ్రేష్ఠ, దేనివల్ల మనుష్య జన్మ లభిస్తుంది? అతనికి మృత్యువు ఎలా సంభవిస్తుంది? దేహాన్ని ఆశ్రయించి మరణించేది ఎక్కడైనా ఎవడు? అప్పుడు ఇంద్రియాలు ఎక్కడికి పోతాయి? ఆ చనిపోయిన వాడు ఎలా అస్పృశ్యుడవుతాడు? ఇక్కడ చేసిన కర్మల ఫలితాన్ని ఎక్కడ ఎలా అనుభవిస్తాడు? నా యందు అనుగ్రహం చూపించు. నా మోహాన్ని పూర్తిగా తొలగించుటకు తగిన వాడివి. నేను కాశ్యపుడను, వినతా గర్భ సంభవుడను, అతి సామాన్యుడను. యమలోకానికి విష్ణులోకానికి మానవులు ఏ విధంగా వెడతారు? శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్పసాగాడు. పరస్త్రీని కామించినవాడు, బ్రాహ్మణ ధనాన్ని అపహరించినవాడు అరణ్యంలో నిర్జన ప్రదేశంలో బ్రహ్మరాక్షసునిగా పుడతాడు. రత్నాలను అపహరించేవాడు హీనజాతియందు జన్మిస్తాడు. మరణించేటప్పుడు ఎవడు ఏ కోరిక ఆశ పెట్టుకుంటాడో దానికి అనుగుణమైన జన్మనే పొందుతాడు. ఆత్మను, ఆ జీవాత్మను ఆయుధాలు ఛేదించలేవు, అగ్ని దహించలేదు, జలాలు తడుపలేవు, గాలి ఆరేటట్లు చేయలేదు. వాక్కు, చక్షువులు, నాసికారంధ్రాలు, చెవులు, గుదం, మూత్ర విసర్జన కావ్యం అనే నవరంధ్రాలు ఉన్నాయి కదా. పక్షులు మున్నగు ప్రాణులకన్నింటికీ కూడా ఈ రంధ్రాలే ఉంటాయి. నాభి మొదలుకొని శిరస్సు వరకు ఉండే ఊర్ధ్వరంధ్రాలు 8. ఖగమ, సత్పురుషులు పుణ్యాత్ములు అయిన మానవులు ఊర్ధ్వరంధ్రాల నుండి వెడతారు. చనిపోయిన నాటి నుండి సంవత్సర పర్యంతం శాస్త్రోక్త విధానంచే మానవుడు ధనహీనుడైన సమస్త శ్రాద్ధకర్మలు ఆచరించాలి. ప్రాణి ఈ దేహంలో ఉండగానే శుభాశుభ కర్మలు రెండింటినీ అక్కడే అనుభవిస్తాడు. ఖగేశ్వర, మనస్సు చేత, వాక్కు చేత, శరీరం చేత చెయ్యబడిన దోషాలన్నింటినీ అలా అక్కడే అనుభవించేస్తాడు. అతడు చనిపోయిన తరువాత మృత్యుమాయాపాశాలచే బంధింపబడడు. అతడు సుఖాన్ని పొందుతాడు. దుష్కర్మ నిరతుడైన నరుడే మృత్యుపాశబద్ధుడవుతాడు. గరుడ మహాపురాణంలో మరణించిన వానిని ధర్మమే అనుసరించునని తెలుపుట శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్పసాగాడు. తార్క్ష్య, మనుష్యులకు హితాన్ని కలిగిస్తూ ప్రేతత్వం నుండి విముక్తిని పొందించి జీవన విధాన నిర్ణయాన్ని ఈ విధంగా నీకు తెలియజేయడం జరిగింది. ప్రాణులు 4 భేదాలతో 44 లక్షలుగా పేర్కొనబడ్డారు. అవే అండజాలు, స్వేదజాలు, ఉద్భిజాలు, జరాయుజాలు. అందు అండజాలు 21 లక్షలుగా చెప్పబడ్డాయి. స్వేదజాలు కూడా ఆ సంఖ్యలోనే ఉంటాయి. క్రమంగా ఉద్భిజములు, జరాయుజాలు అనే సంఖ్య గలవి. కొందరు జరాయుజాలనే మనుష్యాదులుగా పేర్కొంటారు. సమస్త ప్రాణులలోనూ మానుషత్వం దుర్లభమైనది.
పంచేంద్రియ విధానంతో కూడిన నిధి మహాపుణ్యాల వల్ల లభిస్తుంది. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ప్రధాన జాతులు. వీటికన్నా పరమైన జాతులు రజకుడు, చర్మకారుడు, నటుడు, బరుడు, మేదరి, కైవర్తుడు, మేదుడు, భిల్లుడు. ఈ 7 జాతులు అంత్యజులుగా స్మరించబడతారు. మ్లేచ్ఛుడు, తుంబుడు అని భేదించే జాతి భేదాలు అనేక విధాలుగా ఉంటాయి. సమస్త ప్రాణులలో వేల కొలది జాతి భేదాలు ఉంటాయి. సమస్త ప్రాణులలో వేల కొలది భేదాలు కూడా ఉన్నాయి. ఆహారం, మైథునం, క్రోధం, నిద్ర, భయం, అలాగే ఎన్నో భేదాలు. ప్రాణులకన్నింటికీ గొప్ప వివేకం ఉండటం దుర్లభం. ఒక పాదం కలవి మున్నగు భేదాలతో దేహభేదాలు ఎన్నో విధాలుగా ఉన్నాయి. కృష్ణసారమనే మృగం ఎక్కడ ఉంటుందో అది ధర్మదేశం అని చెప్పబడుతోంది. బ్రహ్మాది దేవతలు అందరూ అక్కడ ఎప్పుడూ ఉంటారు. సర్వభూతాలలోనూ ప్రాణం గలవి శ్రేష్టం. ప్రాణులలో బుద్ధిజీవనులు, బుద్ధి కలిగిన వారిలో నరులు శ్రేష్ఠులు, నరులలో బ్రాహ్మణులు శ్రేష్ఠులు. మానవ జన్మ స్వర్గమోక్షదాయకం. ఆ జన్మను పొంది స్వర్గమోక్షాలలో ఏ ఒక్కదానిని కూడా సాధించకపోతే వాని చేత అతని ఆత్మ నిశ్చయముగా వంచింపబడినట్లే. 100 ఉన్నవాడు 1000 చేయటానికి, 1000 ఉన్నవాడు 1,00,000 చేయటానికి కోరుకుంటాడు. లక్షాధిపతి రాజ్యాన్ని కాంక్షిస్తాడు. రాజు సకల భూమండలాన్ని పొందటానికి ప్రయత్నిస్తాడు. పృథ్వీ చక్రధారి అయిన చక్రవర్తి దేవత్వాన్ని కోరుకుంటాడు. దేవత్వం పొందినవాడు దేవేంద్ర పదవి కావాలని కాంక్షిస్తాడు. అలా ఇంద్రుడైన తరువాత అంతకన్నా ఎక్కువ పదవిని కోరుకుంటాడు. అయినప్పటికీ తృష్ణ మాత్రం తీరుటలేదు. తృష్ణకు బానిస అయినవాడు నరకానికి పోతాడు. తృష్ణను విడిచిపెట్టిన వారు స్వర్గవాసాన్ని పొందుతారు. లోకంలో ఆత్మాధీనుడైన పురుషుడు నిశ్చయంగా సుఖపడతాడు. శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం అనేవి విషయవాంఛలు. ఆ విషయాలకు అంటే ఆ వాసనలకు ఆధీనమైన వాడు నిశ్చయంగా దుఃఖం పొందుతాడు. లేడి, ఏనుగు, దీపం పురుగు, తేనెటీగ, చేప అనే ఐదును శబ్దం, స్పర్శ, రూపం, గంధం, రసం అనే విషయవాసనలు ఐదింటి చేతను క్రమంగా నశిస్తున్నాయి. అందు ఒక్కొక్కటి ఒక్కొక్క విషయవాంఛచే మరణిస్తున్నాయి. ఇక ఆ ఐదు వలె ఒక్కొక్కటిగా గాక ఐదింటిని ఆస్వాదించేవాడు నశించకుండా ఎలా ఉంటాడు? బాల్యంలో తల్లిదండ్రులపై మమకారంతో ఉంటాడు. యవ్వనంలో భార్యపై ప్రేమతో ఉంటాడు. చివరి సమయంలో కొడుకులపైన మనుమలపైన అనురాగంతో జీవిస్తాడు.
కానీ మూఢుడైన వాడు ఒకప్పుడు కూడా ఆత్మప్రీతితో మాత్రం ఉండడు. ఇనుప సంకెళ్లతోనూ కొయ్య ముక్కల పాశాలతోనూ బంధింపబడే పురుషుడు ఎలాగో అలాగ విముక్తి పొందగలడు. కానీ పుత్రులు, భార్య అనే పాశాలతో బంధింపబడేవాడు మాత్రం విముక్తి పొందలేడు. మానవుడు ఒక్కడుగా పాపాలను చేస్తాడు. కానీ అతనిని ఆశ్రయించిన వారు అందరూ ఫలాన్ని అనుభవిస్తారు. అనుభవించేవారు పాపానికి దూరంగా ఉంటారు. కానీ పాపం చేసే కర్త మాత్రం ఆ దోషాన్ని పొందుతాడు. బాలుడైనా, యువకుడైనా, వృద్ధుడైనా ఎవడునూ మృత్యువును జయించలేడు. సుఖదుఖాలు అనుభవించేవాడు కూడా మళ్ళీ మళ్ళీ వస్తూ పోతూ ఉంటాడు. అందరూ చూస్తూ ఉండగానే మృతుడు అన్నింటినీ వదిలివేసి వెళ్ళిపోతాడు. ప్రాణి ఒక్కడుగా పుడతాడు, ఒక్కడుగానే చివరకు లీనమవుతాడు. నరుడు తాను ఒక్కడుగానే పుణ్యాన్ని అనుభవిస్తాడు, అలాగే ఒక్కడుగానే దుష్కృతాన్ని కూడా అనుభవిస్తాడు. కర్ర రాయితో సమమైన జటమైన మృత శరీరాన్ని భూమి యందు వదిలివేసి బాంధవులు విముఖులై వెళ్ళిపోతారు. ధర్మం మాత్రం వారిని అనుసరిస్తుంది. సంపదలు ఇంటి వద్దనే ఉండిపోతాయి. శ్మశానం నుండి మిత్రులు బాంధవులు తొలగిపోతారు. శరీరాన్ని అగ్ని స్వీకరిస్తుంది. సుకృతం దుష్కృతం ఆ జీవుని వెంట వెడతాయి. శరీరం నిప్పులలో కాలిపోయినా పుణ్యం పాపం జతగా జీవునితోనే ఉంటాయి. శుభమైన అశుభమైన మానవుడు అంతటా దానిని అనుభవించి తీరుతాడు. సూర్యుడు అస్తమించకుండగానే ధనాన్ని ఆర్ధులకు ఇయ్యకపోతే తెల్లవారిన తరువాత ఆ విత్తం ఎవరికి చెందుతుందో నేనే గ్రహించలేను. ఆ ధనమే రూపాన్ని ధరించి నన్ను భరించే విభుడెవడని రొద చేస్తుంది. ద్విజముఖ్యులకు దానం చేయకపోయినా, అలాగే పరోపకారం కోసమై ధనాన్ని వెచ్చించకపోయినా పూర్వజన్మలో చేయబడిన పుణ్యం వల్ల వచ్చేది మిక్కిలి తక్కువ మాత్రమే. ఈ విషయాన్ని పరిజ్ఞానం ద్వారా పొంది ధర్మార్థమై ధనాన్ని దానం చేయాలి. శ్రద్ధచే పవిత్రమైన మనస్సుతో ఇచ్చే ధనంతో ధర్మం ధరించబడుతుంది, నిలబడుతుంది. శ్రద్ధ లేకుండా చేసే ధర్మం ఇహలోకంలోనూ పరలోకంలోనూ కూడా ఫలితాన్ని ఇయ్యదు. ధర్మం వల్ల అర్థం సంభవిస్తుంది. ధర్మం వల్లనే న్యాయబద్ధమైన కోరిక పుడుతుంది. ధర్మమే మోక్షానికి పరమ సాధనం. అందువల్ల ధర్మాన్ని చక్కగా ఆచరించాలి. శ్రద్ధ వల్లనే ధర్మం సాధించబడుతుంది. పెక్కు ధనరాశుల వల్ల అది సాధింపబడదు. అకించనులైన అంటే ఏ విషయంలోనూ కించన అనేవి లేనివారు అయిన మునులు శ్రద్ధావంతులై స్వర్గానికి చేరుకున్నారు. పక్షీంద్రమా, అశ్రద్ధచే ఇయ్యబడినది, హుతం చేయబడినది, తపస్సు చేయబడినది శ్రద్ధ లేకుండా చేసే అసత్ అని చెప్పబడుతుంది. మరణించిన తరువాత ఇక్కడ దానికి ఏ ఫలం ఉండదు. ఇది శ్రీ గరుడ మహాపురాణం ఉత్తరఖండం రెండవ అంశమనబడే ధర్మకాండ ప్రేతకల్పంలో శ్రీకృష్ణ గరుడ సంవాదంలో మరణించిన వానిని ధర్మమే అనుసరించునని తెలుపుట అనే 12వ అధ్యాయం సమాప్తం.